అందరికీ నమస్కారం, నేను మీ బీసీ రెడ్డి. ఈ వీడియోని చివరి వరకు చూడండి. కొంచెం శాంతంగా, అంటే కొంచెం ఓపికతో సామాజిక పరిస్థితులను కొంచెం అధ్యయనం చేస్తూ చివరి వరకు చూడండి. అప్పటికీ కూడా నేను చెప్పేది తప్పు అనిపిస్తే తప్పకుండా మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. నా తప్పు ఏదైనా ఉంది అనుకుంటే నేను ఖచ్చితంగా సర్దుబాటు చేసుకుంటాను. betting apps గురించి విస్తృతంగా పోరాటం జరుగుతుంది. ఎవరైతే ప్రమోట్ చేశారో వాళ్ళందరినీ శిక్షించాలి. చాలా పెద్ద ఎత్తున పోరాటం చేస్తున్నారు, ప్రజలు కూడా స్పందిస్తున్నారు. నేను కాదనట్లేదండి. నేను చెప్పేది ఏంటంటే, ఈ జూదం అనేది ఈరోజు పుట్టింది కాదు, ఈరోజు అంతం అయ్యేది కూడా కాదు, యుగ యుగాలుగా వస్తుంది. ధర్మరాజు అంతటోడే జూదానికి బానిసయ్యి కురుక్షేత్ర యుద్ధానికి కారకుడయ్యాడు. అది వాస్తవమా కాదా? జూదంలోనే కదా ఆయన రాజ్యాన్ని పోగొట్టుకుంది, అరణ్యవాసం, అజ్ఞాతవాసం ఇవన్నీ చేయాల్సి వచ్చింది పాండవులు. అంటే నేనేమంటున్నానంటే, భారతీయ సంస్కృతిలోనే కాదు, ప్రపంచ సంస్కృతిలోనే జూదం అనేది ఒక అంతర్భాగం. దాన్ని నిర్మూలించాలి. మన భారతీయులుగా మన బాధ్యత ఏంటంటే, ఇది ఈ దేశంలో ఉండకూడదు. దానికి తగ్గట్టుగానే ప్రభుత్వం అనేక సందర్భాల్లో వీటిని ప్రొహిబిట్ చేసింది, వీటి మీద చర్యలు తీసుకుంటుంది. ఎవరైతే జూదగాళ్ళు ఉన్నారో వాళ్ళని అరెస్ట్ చేస్తుంది, చట్టం ముందు నిలబెడుతుంది, శిక్షలు వేస్తుంది. కానీ కంట్రోల్ కావట్లేదు. నేను చెప్పేది ఏంటంటే, ఈ వ్యవస్థ మీద పోరాటం చేయాలి కానీ వ్యక్తుల మీద కాదు. జూదం అనే మహమ్మారి మీద మనం పోరాటం చేయాలి. ఏదైతే ఈ ఆన్లైన్ వచ్చిన తర్వాత పిల్లలు చెడిపోతున్నారు, నాశనం అయిపోతున్నారు, ప్రాణాలు పోగొట్టుకుంటున్నారు అని మీరు చెప్తున్నారు. వాస్తవంగా అయితే మాకు తెలియదు, ఇది ఇంత తీవ్ర స్థాయిలో ఉందనేది మాకు ఇంతవరకు తెలియదు. ఎందుకంటే దాని జోలికి పోలేదు. నేను వాస్తవం చెప్తున్నాను, ఇది నాకు తెలియదండి అసలు. ఈ ఆన్లైన్ బెట్టింగ్ గేమ్స్ ఉంటాయి, ఈ దీంట్లో డబ్బులు పెడతారు, ఎవరో మెడకాయ మీద తలకాయ లేనివాడు పెట్టాల్సిందే. ఆన్లైన్లో డబ్బులు పెట్టేది ఏంటండి, దరిద్రం కాకపోతే. కొంచెం ఉన్న జ్ఞానం ఉండాలి కదా. ఆడ ఎవరు దీన్ని నిర్వహించేవాడు ఎవడు, వాడు ఎక్కడుంటాడు ఏమీ తెలియకుండా వాడి అకౌంట్లో డబ్బులు వేసేయటం ఏంటి, కంప్యూటర్తో గేమ్ ఆడేది ఏంటి? కొంచెం అన్నా చదువు ఉంటే ఈ పని చేయరు. అదేవిధంగా ఈ బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేయడం కూడా నేరమే. వీళ్ళు చేశారు, పాల్పడ్డారు. కానీ వీళ్ళని ఉరేసేసినంత మాత్రాన, వీళ్ళకి యావజ్జీవ శిక్ష వేసినంత మాత్రాన, వీళ్ళని అరెస్ట్ చేసేసినంత మాత్రాన న్యాయం జరిగిపోదు. ఇప్పుడు మీరు ఏమంటున్నారు, ఎమోషనల్గా రెచ్చిపోతున్నారు. వీళ్ళని అరెస్ట్ చేయాలి, బొక్కలు వేసేయాలి, వీళ్ళ జీవితంలో ఇలాంటి పనులు చేయకుండా వీళ్ళ మీద చర్యలు తీసుకోవాలి, కోట్లు కోట్లు ముంగేశారు, ఈ విధంగా మాట్లాడుతున్నారు. ఓకే, ఖచ్చితంగా అది జరగాల్సిందే. కాకపోతే మీరు ఇన్స్టెంట్ న్యాయాన్ని కోరుకుంటున్నారు. ఇప్పుడు తక్షణం అది జరిగిపోతే బెట్టింగ్ యాప్లు ఆగిపోతాయా?
ఇది కాదు పోరాటం. వీళ్ళకి శిక్ష పడాలి, వీళ్ళకి కౌన్సిలింగ్ ఇవ్వాలి, చట్టం ముందు నిలబెట్టాలి. కాకపోతే ఈ betting apps అనేది ఈ రాష్ట్రంలోనే కాదు, ఈ దేశంలో ఎక్కడ కూడా ఇన్స్టాల్ కాకూడదు. దీన్ని ఎవరు చేయగలరు? కేంద్ర ప్రభుత్వం చేయగలదు. సుప్రీంకోర్టు ఆదేశాలు ఉంటే కేంద్ర ప్రభుత్వం చేయగలదు, లేదా కేంద్ర ప్రభుత్వమే చట్టం చేసి వీటిని అసలు రానికుండానే చేయగలదు. ఇప్పుడు కొంతమంది సోషల్ యాక్టివిస్ట్ వీటి మీద పెద్ద ఎత్తున పోరాటం చేస్తున్నారు. వీళ్ళు కూడా ఏం చేస్తున్నారంటే వ్యక్తులను టార్గెట్ చేస్తున్నారు అనేది నేను చెప్తున్నాను. ఈ వ్యక్తులను టార్గెట్ చేసే కంటే ఏ సుప్రీంకోర్టులో పిటిషన్ వేసో హైకోర్టులో పిటిషన్ వేసో న్యాయ పోరాటం చేస్తే న్యాయం జరగద్దు కదా. పార్లమెంట్ నీ మాట వినకపోవచ్చు, సుప్రీంకోర్టు వింటది, హైకోర్టు వింటది. ఆ విధంగా పోరాటం చేయొచ్చు కదా. వ్యక్తుల్ని ఎందుకు టార్గెట్ చేస్తున్నారు అని అంటున్నా నేను, అంతవరకే. దీనివల్ల ఇన్స్టెంట్ నీకు హ్యాపీ అయిపోతావు. ఇప్పుడు రానాను అరెస్ట్ చేస్తేనో, విజయ్ దేవరకొండను అరెస్ట్ చేస్తేనో, ఆ బయ్యా సన్నీ యాదవ్ని అరెస్ట్ చేస్తేనో, ఇంకొకరిని అరెస్ట్ చేస్తేనో ఇది ఇన్స్టెంట్ ప్రయోజనం అంతే, శాశ్వత ప్రయోజనం ఉండదు. ఈ పోరాటం అనేది జాతీయ స్థాయిలో జరగాలి. ఇప్పుడు ఈ రెండు రాష్ట్రాల్లో బ్యాన్ చేశారు, భయపెట్టారు, మొబలైజ్ చేశారు. మరి తమిళనాడు యాప్ దాన్ని యాడ్ ఇస్తే దాన్ని చూసి వాడు ఇక్కడ ఇన్స్టాల్ చేసుకోడా? అప్పుడు చెడిపోరా? అంటే కొంచెం విస్తృతంగా ఆలోచించండి. నేనేం తప్పు పట్టట్లేదు, మీ పోరాటంలో న్యాయం ఉంది, మీరు ఖచ్చితంగా పోరాటం చేయాల్సిందే. కాకపోతే వ్యక్తుల మీద పోరాటం చేయొద్దండి, వ్యవస్థ మీద పోరాటం చేయండి. చాలామంది ఇన్ఫ్లుయెన్స్ అవుతున్నారు, వ్యక్తుల్ని టార్గెట్ చేస్తున్నారు. ఈరోజు వాళ్ళు న్యాయస్థానం ముందు నిలబడతారు, జడ్జి శిక్ష వేస్తాడు, లేకపోతే పెనాల్టీ వేస్తాడు, రేపు అనే రోజు బయటకు వచ్చేస్తారు. అది జరగద్ది. వీటికేం ఉరి శిక్షలు వేయరు, యావజ్జీవ శిక్షలు వేయరు. కాకపోతే ఈ betting apps ఎప్పుడు కనుమరుగవుతాయి, ఎప్పుడు కనపడకుండా పోతాయి. దాని మీద పోరాటం చేయాలి. నేను అదే విజ్ఞప్తి చేస్తున్నాను. అంతకంటే నేనేమి వాళ్ళని కాపాడాలి, లేకపోతే ఇది ఎవరో చేసిన నేరానికి వీళ్ళు ఎందుకు శిక్ష వేస్తారు, నేను అట్లా అనట్లేదు. ఇంకొకటి ఏంటంటే చాలామంది అంటున్నారు, కొంతమంది పెద్దల కామెంట్స్ పెడుతున్నారు, చెడుకే ఎక్కువ ఆకర్షితులు అవుతారండి, ఈ ఇన్ఫ్లుయెన్సర్ చెప్పితే వీళ్ళు ఇన్ఫ్లుయెన్స్ కారు అని మీరు ఎలా అంటారు అని అంటున్నారు. చెడుకే ఎక్కువ ఆకర్షితులు అయ్యే పని అయితే ఈ దేశంలో డెబ్బై శాతం మంది చెడ్డవాళ్ళు, ముప్పై శాతం మంది మంచివాళ్ళు ఉండాలి. చెడు అనేది కంటికి కనపడతా ఉంది. ఈ డెబ్బై శాతం మంది చెడ్డవాళ్ళు ఆ ముప్పై శాతం మంది మంచి వాళ్ళని నాశనం చేసేసి ఈ దేశమే ఒక దరిద్రపు దేశం అయిపోవాలి.
మరి డెబ్బై శాతం మంది చెడ్డవాళ్ళు ఉన్నారా ఈ దేశంలో? ఒకసారి ఆత్మపరిశీలన చేసుకోవాలి. నాకే తెలియదు అంటున్నాను betting apps గురించి, నిజంగా నాకు తెలియదు. ఏదో కొన్ని మెసేజ్లు వస్తుంటే నాకు అవసరం లేదు, దాని గురించి తెలియదు, నేను స్కిప్ చేసేస్తాను. నేను ఎప్పుడు ఆన్లైన్లో చూస్తుంటాను, అవి నాకు తెలియదు. యాక్చువల్గా చూస్తాను, దీంట్లో డబ్బులు వస్తాయని ఏదైతే చెప్తుంటారు, నాకు సంబంధం లేని ఇష్యూ. కాబట్టి ఏంటంటే అందరూ నేరస్తులు, అందరూ బలైపోతున్నారు, అందరూ దీనికి బానిస అయిపోతున్నారు అనడం కూడా తప్పు. అమాయకులు లేకపోతే ఇంకొకరో ఇంకొకరో ఎవరో కొంతమంది అయితే బలి అవుతున్నారు, నేనేం కాదనట్లేదు, వాటి ప్రభావం లేదు అనట్లేదు. ఇక వీళ్ళు ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నారు అని అంటే నేనేమంటానంటే, వీళ్ళు ఇన్ఫ్లుయెన్స్ చేసినంత మాత్రాన జనం ఇన్ఫ్లుయెన్స్ అవ్వరండి. ఒకటి మీరు గుర్తుపెట్టుకోవాలి, చంద్రబాబు నాయుడు గారు ఇన్ఫ్లుయెన్సరు, కేసీఆర్ గారు ఇన్ఫ్లుయెన్సరు, జగన్మోహన్ రెడ్డి గారు ఇన్ఫ్లుయెన్సరు, రేవంత్ రెడ్డి గారు ఇన్ఫ్లుయెన్సరు. వీళ్ళ చేత సమాజానికి చెప్పించవచ్చు కదా. వీళ్ళు ఆల్రెడీ చట్టాలు తీసుకొచ్చిన వాళ్ళే కదా వీళ్ళందరూ. మరి వీళ్ళ చేత మొబలైజ్ చేయించవచ్చు కదా, స్పెషల్ డ్రైవ్లు నిర్వహించవచ్చు కదా. ఇది ఏదో ఒక్కరోజు చేసేసి తూతూ మంత్రంగా నలుగురిని అరెస్ట్ చేసేసి చేతులు దుడుపుకునే కార్యక్రమం లాగా కాకుండా అటు న్యాయస్థానాలకు వెళ్ళడము, ఇటు వీళ్ళ చేత మంచి మంచి వీడియోస్ చేయించడము, ఇది బాధ్యతగా తీసుకోవచ్చు కదా అని చెప్తున్నాను. ఇప్పుడు మా వంతుగా మేము చెప్పమంటే ప్రతిరోజు చెప్తాం, కానీ చూసేవాడు ఎవడు? అదే చంద్రబాబు నాయుడు గారు చెప్తేనో, జగన్మోహన్ రెడ్డి గారు చెప్తేనో, రేవంత్ రెడ్డి గారు చెప్తేనో, కేసీఆర్ గారు చెప్తేనో జనం ఏమన్నా ఆలోచించే అవకాశం ఉందేమో. డీజీపీ గారు చెప్తేనేమో, Telangana D G P, Andhra D G P, Andhra police ఆఫీసర్లు, తెలంగాణ పోలీస్ ఆఫీసర్లు కఠినంగా చర్యలు తీసుకుంటామని ఏదైనా చెప్తే భవిష్యత్తులో ఇలాంటి నేరాలు తగ్గొచ్చేమో. పూర్తిగా తగ్గిపోతాయని నేను చెప్పలేను. పూర్తిగా తగ్గాలి అంటే ఆ యాప్లు అనేవి అసలు ఇక్కడ ఉండకూడదు. ఎలాగైతే టిక్ టాక్ దాదాపుగా మూడు వందల యాప్లని కేంద్ర ప్రభుత్వం బ్యాన్ చేసింది, అట్లాగే వీటిని కూడా బ్యాన్ చేయొచ్చు. ఇది ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళాలి. ఇక్కడ వ్యక్తులను టార్గెట్ చేసేసి ప్రభుత్వానికి పని లేకుండా చేస్తున్నారు కొంతమంది. దయచేసి ఆ విధంగా ఆలోచించమని చెప్తున్నాను, కానీ నా ఉద్దేశాన్ని మీరు దయచేసి తప్పు పట్టకండి. ఆవేశంలో ఒక వ్యక్తిని తిట్టినంత మాత్రాన మన ఈగో అక్కడ వరకు సాటిస్ఫై అవుతుందేమో, కానీ దీర్ఘకాలికంగా న్యాయం జరగదు. అది ఆలోచించుకోవాలి పెద్దలు ఒకసారి. దయచేసి ఏదన్నా నేను తప్పుగా మాట్లాడితే మీ పెద్ద మనసుతో క్షమించండి. అంతేగాని నేను చెప్పడమే రాంగు, నా ఆలోచన విధానమే రాంగ్ అనటం కరెక్ట్ కాదు. మీ ఆలోచన కూడా చెప్పండి, కన్సిడర్ చేస్తాను. మీరు చెప్తే నాకే తెలుస్తుంది, అదే నేను చెప్తే ఇంకొక వెయ్యి మందికి తెలుస్తుంది. అది ఆలోచించుకుంటారని నేను ఆశిస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.